హాయ్ నో, ఈరోజు మీకోసం ఒక వీడియో తీసుకొని వస్తున్నా. ఇక్కడ హంద్రీనివా కాలువ దగ్గర సొరంగం ఉందంటున్నావు, అదే ఆడుందిరా అంటారా? పొన్నేటిపాలెం పోయే రోడ్లోనా? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒకటి చిన్న రిక్వెస్ట్ నా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వన్నా. ఈడనా రామిరెడ్డి గారి పల్లి దగ్గర హంద్రీనివా కాలువ దగ్గర పెద్ద సొరంగం అంటున్నావు, ఏందో దీని కథ ఒకసారి చూసుకొని వద్దాము అని చెప్పి పోయాలకు నిజమే నువ్వు, పెద్దగా ఉంది సొరంగము. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ పక్క కొండలో నుంచి ఆ పక్క కొండలోకి వేసినారంట. భలే ఉందినా. మీరు కూడా ఎప్పుడైనా అట్లా పోయినప్పుడు ఒకసారి చూపు చూడండి. నువ్వు పచ్చని పొలాలతో భలే ఉన్న లొకేషన్ మాత్రము. చూడండి ఏముందో. ఈ సొరంగం మాత్రం వెరైటీగా ఉంది నాకేమో. లోపలికి పోదాం అనుకుంటే మనకు తెలిసిందే కదా, గజ ఈతగాడిని కదా నేను, ఈతలేంలే అని చెప్పేసి గమ్మున ఉండిపోతున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి నువ్వు.